జై శ్రీరామ్. ఒకప్పుడు అదొక వివాదాస్పద స్థలం, నిన్నటి వరకు అదొక నిర్మాణం, కానీ నేడు అది మన బాలరాముడి భవ్య మందిరం. శతాబ్దాల నిరీక్షణకు తెరపడింది. కన్నీళ్లు తుడిచిపెట్టుకుపోయాయి. మన కళ్ళ ముందే ఒక చరిత్ర ఆవిష్కృతమైంది. అయోధ్య అంత కాషాయవర్ణమై సరయు నది ఆనందంతో పొంగిపొర్లింది. నవంబర్ 25, 2025 ఈ తేదీని భారతీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాలి. ఎందుకంటే మన అయోధ్య రాముడి ఆలయం పూర్తయింది. ఆకాశాన్ని తాకే ఆ 161 అడుగుల గోపురంపై ప్రధానమంత్రి narendra modi మరియు RSS chief doctor Mohan Bhagwat చేతుల మీదుగా ధర్మధ్వజం రెపరెపలాడింది. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. అయోధ్య రామమందిర నిర్మాణం సంపూర్ణమైంది. గర్భగుడిలో మన బాలరాముడు కొలువై ఏడాదిన్నర గడిచిన ఆలయ గోపురంపై కలశం మరియు ధ్వజం లేకపోతే ఆలయం అసంపూర్ణమని మన ఆగమ శాస్త్రాలు చెప్తాయి. అందుకే ఈ రోజు ఆ లోటు తీరింది. మిత్రులారా, ఇదొక సాధారణ విషయం కాదు. 500 ఏళ్ల పోరాటం, ఎందరో కరసేవకుల త్యాగం. ఈ రోజు ఆ ధర్మధ్వజం ఎగురుతుంటే భారతదేశం యొక్క ఆత్మగౌరవం నిల్చున్నట్లుంది. మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఈ 161 అడుగుల ఎత్తులో ఉన్న ఆలయం శిఖరంపై గంటకు 60 కిలోమీటర్లకు పైగా వేగంతో వీచే గాలులను కూడా తట్టుకొని 22 అడుగుల భారీ జెండాను సురక్షితంగా ఎగరవేయడం ఒక ఇంజనీరింగ్ సవాలు. ఈ సవాలును పరిష్కరించడానికి భారత సైన్యానికి చెందిన సీనియర్ ఇంజనీర్లు మరియు బాంబే సాఫర్స్ వంటి విభాగాల నిపుణులు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు అత్యంత విలువైన సాంకేతిక సహకారాన్ని అందించారు. జెండా బరువును తగ్గించడానికి పారాషూట్ ఫ్యాబ్రిక్ ఉపయోగించడం నుండి అది గాలికి అనుగుణంగా తిరిగేలా 360 డిగ్రీస్ రొటేటింగ్ చాంబర్స్ తో ప్రత్యేకమైన స్తంభాన్ని రూపొందించడం వరకు మన భారత సైన్యం యొక్క పాత్ర కీలకం. మిత్రులారా, ఆ ధర్మధ్వజంలో మీరు ఒక విషయాన్ని గమనించారా? అది మామూలు కాషాయ ధ్వజం కాదు. దాని మీద ఉన్న ఆ మూడు గుర్తులు ఒక పెద్ద రహస్యాన్ని, మన చరిత్రను చెబుతున్నాయి. అదేంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది ఓం. ఇది విశ్వానికి మూలం, మన సనాతన ధర్మానికి, ఆధ్యాత్మిక శక్తికి చిహ్నం. రెండవది సూర్యుడు. ఇది మన రాముడి యొక్క వంశమైన సూర్యవంశాన్ని సూచిస్తుంది. అది శ్రీరాముడు తేజస్సుకు, శక్తికి, సత్యానికి ప్రతీక. ఇది శ్రీరాముడు అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని స్థాపించాడనే అర్థాన్ని కూడా చెప్తుంది. ఇక మూడవది, ఇదే అసలైన ట్విస్ట్. చాలా మంది ఇదేదో సాధారణమైన చెట్టు అనుకుంటున్నారు, కానీ కాదు. దీని పేరు కోవిదార వృక్షం. దీని వెనుక ఒక పెద్ద చరిత్రే ఉంది. త్రేతాయుగంలో అయోధ్య రాజ్యానికి ఇది రాజముద్ర. వాల్మీకి రామాయణంలో ఒక అద్భుతమైన ఘట్టం కూడా ఉంది. వనవాసంలో ఉన్న రాముణ్ణి కలవడానికి భరతుడు సైన్యంతో వస్తుంటాడు. అది చూసిన లక్ష్మణుడు యుద్ధం అనుకుంటాడు. కానీ ఆ రథం మీద ఉన్న ఈ కోవిదార జెండాను చూసే అది మన అన్న భరతుడే అని లక్ష్మణుడు గుర్తుపట్టాడట.
మహాభారత యుద్ధం తర్వాత అయోధ్య పతనమయ్యాక ఈ గుర్తు మరుగున పడిపోయింది. కానీ ఇప్పుడు మన చరిత్రకారులు, శాస్త్రవేత్తలు పరిశోధించి మరి ఆ కోవిదార వృక్షాన్ని గుర్తించి మళ్ళీ మన శ్రీరాముడి అయోధ్య ధర్మధ్వజంపై ముద్రించారు. కశ్యప ప్రజాపతి సృష్టించిన ఈ దివ్య వృక్షం మందార మరియు పారిజాత పుష్పాల కలయిక అని పురాణాలు చెబుతున్నాయి. చూసారా మన పూర్వీకులు ఎంత గొప్పగా ఆలోచించారు. ఇక ఈ కార్యక్రమం జరిగిన రోజు నవంబర్ 25. ఇది మామూలు రోజు కాదు. వివాహ పంచమి, సీతారాముల కళ్యాణం జరిగిన పవిత్రమైన రోజు. అదే రోజున మన శ్రీరాముడికి తన సొంత ఇంటిని మన ప్రధాని మోదీ తన చేతుల మీదుగా అప్పగించారు. మన తెలుగు వారికి ఇది ఇంకా ప్రత్యేకం. మనం సాధారణంగా శ్రీరామ నవమి నాడు సీతారాముల కళ్యాణం చేస్తాం. కానీ ఉత్తర భారతంలో అయోధ్యలో ఈ వివాహ పంచమి నాడే కళ్యాణం జరుగుతుంది. తేదీలు వేరైనా భక్తి ఒక్కటే. భద్రాచలంలో కొలువైన మన సీతారాములకు అయోధ్యలో ఇంత గొప్ప ఆలయాన్ని కట్టడం చూసి ప్రతి తెలుగువాడి గుండె ఆనందంతో ఉప్పొంగుతోంది. భద్రాద్రి నుండి అయోధ్య వరకు, గోదావరి నుండి సరయు నది వరకు ప్రతి తెలుగువారి గుండె జై శ్రీరామ్ అనే నినాదంతో నిండిపోయింది. మిత్రులారా, ఈ ఆలయంలో మరో అద్భుతం దాగి ఉంది. అది మీరు గమనించారా? ప్రధాన ఆలయం ఉత్తర భారత నాగర శైలిలో ఆకాశాన్ని తాకుతుంటే ఆలయం చుట్టూ ఉన్న ప్రహరీ గోడ మాత్రం మన దక్షిణ భారత ద్రవిడ శైలిలో కట్టబడింది. ఇది ఉత్తర దక్షిణాల కలయిక. రాముడు ఉత్తరాన పుట్టాడు, కానీ దక్షిణాన తన పరాక్రమాన్ని చూపించాడు. అందుకే ఈ ఆలయం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కు నిలువెత్తు నిదర్శనం. మన ప్రధాని మోదీ గారు అక్కడ ఉన్న శబరిమాత, నిషాదరాజ్ గుహుడు, వాల్మీకి మహర్షి వంటి వారి ఆలయాలను కూడా దర్శించుకున్నాడు. దీనికర్థం రాముడు అందరివాడు. అడవిలో ఉండే గిరిజనుల నుండి ఆశ్రమంలో ఉండే ఋషుల వరకు రాముడు అందరినీ కలుపుకొని పోయేవాడు. కుల మతాలకు అతీతమైనదే నిజమైన రామరాజ్యం. స్వయంగా ప్రధాని మోదీ గారు చెప్పినట్లు ఈ జెండా సత్యమేవ జయతే అనే సిద్ధాంతానికి నిలువెత్తు సాక్ష్యం. రాముడంటేనే ధర్మం, రాముడంటేనే సత్యం, ప్రాణం పోయిన మాట తప్పకూడదు అనే రఘువంశపు సత్యవ్రత దీక్షకు ఈ జెండా ఒక గుర్తు. ఆకాశంలో ఎగురుతున్న ఈ ధ్వజం ధర్మం ఎప్పుడు సత్యం వైపే ఉంటుందని ప్రపంచానికి చాటి చెబుతుంది. మిత్రులారా, మరి ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకోవడానికి మీరు ఎప్పుడు వెళ్తున్నారు? శ్రీరాముడి పాదాల చెంత ఒక్క క్షణం గడిపితే చాలు, జన్మ ధన్యమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన చరిత్రను, మన సంస్కృతిని అందరికీ తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.